Box office దగ్గర కోలీవుడ్ తో పాటు టాలీవుడ్ లో కూడా మంచి మార్కెట్ ఉన్న హీరోలలో ఒకరైన సూర్య మంచి హిట్ కొట్టి చాలా ఏళ్లు అవుతుంది. తన కెరీర్ లో ఒక టైంలో పీక్ క్రేజ్ ను ఎంజాయ్ చేసిన సూర్య తర్వాత టైంలో మాత్రం సరైన హిట్ లేకపోవడంతో తన మార్కెట్ పరంగా చాలా వెనుకబడిపోయాడు. సూర్య నటించిన లాస్ట్ మూవీ ఈటీ రిలీజ్ అయ్యి కూడా చాలా టైం అవుతూ ఉండగా ఇప్పుడు తన కెరీర్ లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ కంగువా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కోలీవుడ్ తో పాటు టాలీవుడ్ లో కూడా సూర్యకు రీసెంట్ టైంలో హిట్ లేకపోయినా కంగువా మీద ఉన్న హైప్ దృష్ట్యా భారీ బిజినెస్ ఆఫర్స్ సినిమాకి ఇప్పటి నుండే సొంతమవుతూ ఉండగా అక్టోబర్ పదిన సినిమాను వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. భారీ లెవెల్లో బిజినెస్ ఆఫర్స్ ను సొంతం చేసుకుంటున్న ఈ సినిమాకు టాలీవుడ్ లో ఇప్పుడు లీడింగ్ డిస్ట్రిబ్యూటర్స్ నుండి బిజినెస్ ఆఫర్స్ భారీ లెవెల్లో వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఏకంగా రేటు కొటేషన్ ఇరవై కోట్ల రేంజ్ లో ఆఫర్లు సినిమా బిజినెస్ రూపంలో ఇప్పుడు సొంతమవుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. రీసెంట్ టైంలో వరుసగా నిరాశపరిచే రిజల్ట్ ను సొంతం చేసుకున్న సూర్యకు పది కోట్ల రేంజ్ లో బిజినెస్ జరగడం లేదు ఈ సినిమా కన్నా ముందు రోజుల్లో. కానీ ఇప్పుడు కొంత గ్యాప్ తర్వాత వస్తున్న కంగువా మూవీకి ఏకంగా ఇరవై కోట్ల రేంజ్ లో బిజినెస్ ఆఫర్స్ వస్తూ ఉండగా మేకర్స్ ఇంకా బెటర్ రేట్స్ కోసం ఎదురు చూస్తున్నారని తెలుస్తూ ఉంది. త్వరలోనే అలాంటి డీల్ వస్తే ఫైనల్ చేసే అవకాశం ఎంతైనా ఉందని చెబుతూ ఉన్నారు. అక్టోబర్ పదిన ఆడియన్స్ ముందుకు రావడానికి సిద్ధమవుతూ ఉన్న కంగువా సినిమాతో సూర్య ఏ రేంజ్ కంబ్యాక్ ను అటు కోలీవుడ్ లో ఇటు టాలీవుడ్ లో సొంతం చేసుకుంటాడో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.